ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. tirumala tirupati దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. tirumala tirupati దేవస్థానానికి సంబంధించి గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాల మీద tirumala tirupati దేవస్థానంలో కొత్తగా ప్రభుత్వం మారిన తర్వాత విజిలెన్స్ విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతర్గతంగా విజిలెన్స్ విచారణ జరుగుతుందండి. దీంట్లో మనకు విస్తుపోయేటువంటి నిజాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో తెలియదా అంటే గతంలో tirumala tirupati దేవస్థానంలో TTD చేసేటువంటి ప్రతి అధికారికి కూడా తెలుసు ఇలా అక్రమాలు జరుగుతున్నవి. గతంలో ఎప్పుడూ TTDలో లేని విధంగా ఈ 5 సంవత్సరాలు అక్రమాలు జరుగుతున్నాయని తెలుసుకొన బయటికి మాట్లాడలేని పరిస్థితి. అక్కడ మొత్తంగా ఈవో కిందనే మొత్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈవోనే మెయిన్గా ఇదిగా ఉన్నాడు కాబట్టి కింద స్థాయి అధికారులు పైకి మాట్లాడలేని పరిస్థితి. ఈవో ఏదైతే ఆదేశాలు జారీ చేశాడో ఆ ఆదేశాల ప్రకారమే నడుచుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే గత 5 సంవత్సరాల్లో ఉందండి. వాస్తవంగా మనకు tirumala tirupati దేవస్థానానికి సంబంధించి ఈవోగా ఐఏఎస్ ఆఫీసర్ రావాలి. మనకి ఈ ప్రభుత్వం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలో జవహర్ రెడ్డి గారిని ఈవోగా కొనసాగించారు కొన్ని రోజుల పాటు. ఆ తర్వాత జవహర్ రెడ్డి గారిని మా పరిపాలనలోకి తీసుకొని మనకు ఈ ధర్మారెడ్డి గారు గతంలో జేఈఓగా పనిచేశారు tirumala tirupati దేవస్థానానికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో. ఆయనకి అసలు ఐఏఎస్ కాదు, అతను కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డిఫెన్స్ దాంట్లో పనిచేస్తున్నటువంటి అధికారాన్ని డిప్యూటేషన్ మీద ప్రత్యేకంగా తీసుకొచ్చుకొని దాదాపుగా ఈ పోయిన 5 సంవత్సరాలు మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలోనే నడిచినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా జరిగినటువంటి సంఘటనలన్నిటికీ కూడా ప్రధాన బాధ్యుడు ధర్మారెడ్డి గారు అనే చెప్పవచ్చు. మామూలుగా ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయంటే ఒక విఐపి ఎంత పెద్ద ప్రోటోకాల్ విఐపి అయినా సరే ఒక విఐపి ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్ మీద మనకు 6 మెంబర్స్కి మాత్రమే ఉంటుంది. అంటే ఒక ప్రైమరీ మెంబర్ ఉంటాడు, తర్వాత 5 మెంబర్స్, మ్యాక్సిమం 6 మెంబర్స్కు ఒక లెటర్ పనిచేస్తుంది. కానీ ఈ గత 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి విజిలెన్స్ ఎంక్వైరీల్లో మొత్తంగా ఈ అధికారులు బయటకు తీసుకున్నటువంటి కొత్త ఈవో గారి ఆధ్వర్యంలో అధికారులు మనకు బయటకు తీసుకున్నటువంటి సమాచారంలో ఎక్కువ చాలా లెటర్లు ఎట్లా వస్తున్నాయి అంటే ఒక లెటర్ మనకి సామాజిక మాధ్యమాల్లో బాగా సర్క్యులేట్ అవుతుందండి. నిన్నటి నుంచి ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు సర్క్యులేట్ అవుతుంది. మనకు ఈ చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన లెటరు కామన్గా ఒక విఐపి లెటరు 6 మెంబర్స్కి మాత్రమే పనిచేయాలి. కానీ ఆ లెటర్ మీద దాదాపుగా 74 మందికి ఒకే లెటర్ మీద, అందులో మళ్ళా వివిధ రకాల సేవలు, తోమాల సేవ అనేది స్వామివారికి సంబంధించి ఆ తోమాల సేవ దక్కటమే చాలా మహద్భాగ్యంగా కనిపించే అవకాశం ఉంది. జీవితంలో ఒక్కసారైనా స్వామివారి తోమాల సేవలో పాల్గొవాలని సామాన్య భక్తులు వేచి చూసే పరిస్థితి ఉంది. ఆ 74 మందిలో కొంతమందికి తోమాల సేవ, కొంతమందికి ప్రోటోకాల్ వీఐపీ దర్శనాలు మామూలుగా లెటర్ల ద్వారా వీఐపీ లెటర్ ఇస్తే ఆ లెటర్ తీసుకొని వెళ్తే మనకు వీఐపీ దర్శనం దొరుకుతుంది. కానీ ప్రోటోకాల్ వీఐపీ దర్శనం అంటే వీఐపీ స్వయంగా వస్తే మాత్రమే ఇచ్చేటువంటి ప్రోటోకాల్ వీఐపీ దర్శనం ఏదైతే ఉందో ఆ ప్రోటోకాల్ వీఐపీ దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆ లెటర్లో రాసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా 74 మందికి ఒకే లెటర్ మీద బ్రేక్ దర్శనం ఇవ్వాలి, ప్లస్ తోమాల సేవ ఇవ్వాలి, కొంతమందికి వచ్చేసి కళ్యాణం ఇత్యాది సేవలు, ప్రోటోకాల్ వీఐపీ దర్శనాలని ఆ లెటర్ మీద మొత్తంగా ఒక లెటర్ మీద 74 మందికి రాసి ఈవో గారికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఈవో గారు దాన్ని యాక్సెప్ట్ చేసి అంతమందికి కూడా దర్శనాలు, తోమాల సేవ ఇట్లాంటి సేవలు కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణమైన విషయం అండి. గతంలో తిరుమలకు సంబంధించి ఎప్పుడూ కూడా ఇట్లాంటి పరిస్థితి లేదు. ఒక లెటర్ మీద అతను ఎంత పెద్ద ప్రోటోకాల్ వీఐపీ అయినా సరే ఒక లెటర్ మీద 6 మెంబర్స్ మాత్రమే అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. మనకి ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న లెటరు ముఖ్యంగా ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి లెటర్ అండి. ఇట్లాంటి లెటర్లు దాదాపుగా చాలా బయటకు వస్తున్నవి మనకు. ముఖ్యంగా ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యంగా రోజా గారికి సంబంధించి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించి కావచ్చు, లేదా భూమన కరుణాకర్ పాత TTD chairman Bhumana Karunakar Reddy గారికి సంబంధించి కావచ్చు, ఈ ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి చాలామంది మంత్రులు లేదా గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అన్నీ కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. దాదాపుగా విస్తుపోయే నిజాలే బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే tirumala tirupati దేవస్థానానికి సంబంధించి గత 5 సంవత్సరాల్లో అందరూ కరప్టెడ్ అంటే అందరూ కాదండి, కేవలం ఈవో చెప్పిందే చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కింద స్థాయి అధికారులు జేఈఓలు కావచ్చు, ఇంకా కింద స్థాయి అధికారులు కావచ్చు, వాళ్ళకి అలా చేయటం ఇది నిబంధనలకు విరుద్ధము అని తెలిసినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈవో నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కావచ్చు, ప్రభుత్వ పెద్దల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా కావచ్చు, వాళ్ళు ఇలా తీసుకున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఒక్క రోజుకు సంబంధించి ఈ వీఐపీ లెటర్ల ద్వారానే దాదాపుగా 5,000 నుంచి 6,000 7,000 మందికి దర్శనాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక దందాగా కూడా కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది ప్రోటోకాల్ వీఐపీలకు సంబంధించి ఇక్కడ ఒక ఈ tirumala కొండ మీద వారు కొంత ఒక సిండికేట్ లాగా ఏర్పడి ఒక వీఐపీ దర్శనానికి ఇంత, ఒక తోమాల సేవకి ఇంత, అర్చనకి ఇంత, అభిషేకానికి ఇంత అని ఒక రేట్ ఫిక్స్ చేసేసి ఆ రేట్లు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనం ఒక మంత్రిని కూడా చూసాము, రోజా గారిని. ప్రతిసారి కూడా tirumala లో ఆయన అమ్మగారు కనిపిస్తారు, ప్రతిసారి కూడా ఆమె వెంట 10 నుంచి 15 మంది ఉంటారు అని చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ అంత ట్రోల్ అయ్యి అంత అయినా కూడా ఆమె గారు అయితే ఆ బిహేవియర్ని అయితే మార్చుకోలేదు. గవర్నమెంట్ చివరి వరకు కూడా అలానే దాదాపుగా ఒక నెలలో 5 నుంచి 6 సార్లు కనిపించేటువంటి పరిస్థితి ఉందండి tirumala కొండ మీద మనకి రోజా గారు. ముఖ్యంగా వీఐపీలకు సంబంధించి ఇలా వీఐపీలు వరుసగా వెంట వెంటనే వస్తూ ఉంటే సామాన్య భక్తులకైతే ఇబ్బంది కలుగుతుంది కండి. ఇక్కడున్న అధికారుల మీద కూడా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. దాదాపుగా tirumala లో మనకు 60,000 నుంచి 80, ఒక్కొక్కసారి రష్ ఎక్కువ ఉన్నప్పుడు 1,00,000 మందికి కూడా దర్శనం కల్పించాల్సినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఇది కాక మనకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం అని పెట్టారండి. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనానికి సంబంధించి కూడా 10,500 పే చేస్తే స్వామివారి దర్శనం, VIP break దర్శనం కల్పిస్తారు. కానీ దాంట్లో కూడా విపరీతమైనటువంటి కుంభకోణాలు గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ 10,500 పే చేసి కేవలం 500 రూపాయలకు మాత్రమే వారికి VIP break దర్శనం ఇచ్చేసి 10,000కు సంబంధించి ఎటువంటి రిసిప్ట్ కూడా ఇవ్వకుండా దాన్ని కూడా మిస్యూజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కోట్లాది రూపాయలు మిస్యూజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఈ విజిలెన్స్లో మనకు గత 10 నుంచి 15 రోజుల్లో ప్రభుత్వం ఏదైతే మారిందో ఈ ప్రభుత్వం మారిన దగ్గర నుంచి దాన్ని కూడా బయటకు తెస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా విస్తుపోయే నిజాలు మనకి ఈ విజిలెన్స్ ఎంక్వైరీలో వస్తున్నాయండి. మొత్తంగా దీనికి సంబంధించి గత ఈవోనే బాధ్యుని చేస్తారా, లేదా గత చైర్మన్గా దాదాపుగా ఎక్కువ కాలం గత ప్రభుత్వంలో ఎక్కువ కాలం చైర్మన్గా వ్యవహరించింది వైవి సుబ్బారెడ్డి గారు, మరి ఆయన గారు ఏమన్నా దీనికి బాధ్యత వహిస్తారా, మరి అసలు దీన్ని ఏం చేస్తారు ఏమిటి, అసలు ఎప్పుడు TTD చరిత్రలోనే ఎప్పుడూ కూడా జరగనటువంటి పరిణామాలు అయితే గత 5 సంవత్సరాల్లో జరిగినాయండి. దీనికి సంబంధించి మరి కొత్త ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా కొత్త ఈవో గారు కావచ్చు, దీని మీద ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏమిటి అనేది మాత్రం మనకైతే వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా గతంలో జరిగినటువంటి తప్పిదాలు జరగకుండా ఏదైతే మనకు VIP break దర్శనాలకు సంబంధించి మాత్రం ఎక్కువగా కొండ మీద ఎక్కువగా జరుగుతుంది. దానికి సంబంధించి ఈ ప్రభుత్వం అన్నా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలని, ప్రతిదీ పారదర్శకంగా ఉండాలని, tirumala tirupati devasthanam సంబంధించి జరిగేటువంటి ప్రతిదీ కూడా పారదర్శకంగా ఉండాలని కూడా ఇక్కడ శ్రీవారి భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం చేస్తుందని ఆశిద్దాము. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.